మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా.
మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా.
నేల తల్లి తీసిన పంటరా మాయ్యను నేనెట్ల మరచిపోదురా మాయ్యను నేనెట్ల మరచిపోదురా. నేల తల్లి తీసిన పంటరా
మా నాన్న, నేనెట్లా మరచిపోతురా మా అయ్య, నేనెట్లా మరచిపోతురా.
పొడుస్తున్న పొద్దుతోనే పోటీ పడుతాడు,
పొడుస్తున్న పొద్దుతోనే పోటీ పడతాడు,
పొడుస్తున్న పొద్దుతోనే పోటీ పడుతాడు.
పొడుస్తున్న పొద్దుతోనే పోటీ పడతాడు.
నేల పొత్తిళ్ళల్లో పంట తీస్తాడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా మా నాన్న, మరువలేని జ్ఞాపకాలురా. మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారం,
కడుపులున్నప్పుడు మొదలైంద భారం,
నేల మీద పడేదాకా చూపిన మమకారం.
నేల మీద పడేదాకా చూపిన మమకారం.
మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారం,
మేము కడుపులున్నప్పుడు మొదలైంద భారం,
నేల మీద పడేదాకా చూపిన మమకారం.
నేల మీద పడేదాకా చూపిన మమకారం.
గుండె మీద ఎత్తుకొని పాడినావు జోలా, గుండె మీద ఎత్తుకొని పాడినావు జోలా. అమ్మ లేనప్పుడు మాకు పోసినావు లాలా, మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న. నేల మీద తీసిన పంటరా మాయ్యను మేమెట్ల మరచిపోదుము మా నాన్నను మేమెట్ల మరచిపోదుము. ఇట్లా కూడా జరుగుతుంది ఈ మధ్యలో. ఎట్లా మర్చిపోరు అన్యాయాన్ని బాధలను. కంటికి రెప్పలాగా కాపాడినావు,
కంటికి రెప్పలాగా కాపాడినావు.
కాయ కష్టమెంతో చేసి బతికినావు నానా.
కాయ కష్టమెంత చేసి బతికినావు నాన్నా.
రెక్కల కష్టముతో కాలమెల్ల తీసినవు, రేపటి మా బతుకుకు బరువులెల్ల మోసినవు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా, మరువలేని జ్ఞాపకాలురా.
మరువలేని జ్ఞాపకాలురా.
భూమిలోన పంట తీసి పువ్వ పెట్టినావు,
భూమిలోన పంట తీసి బువ్వ పెట్టినావు.
నువ్వు పస్తులుంటూ మమ్ము గావురంగా సాదినావు.
నువ్వు పస్తులుండు మమ్ము గావురంగా సాదినవు.
భూమిలోన పంట తీసి పువ్వ పెట్టినావు,
భూమిలోన పంట తీసి బువ్వ పెట్టి సాదినవు.
నువ్వు పస్తులుంటూ మమ్ము గావురంగా సాదినావు.
నువ్వు పస్తులుండు మమ్ము గావురంగా సాదినవు.
కన్నీళ్ళు వచ్చినా కనబడనీయలే, కన్నీళ్ళు వచ్చినా కనబడనీయలే. నిజంగా నాన్న పిల్లలకు కన్నీళ్లను, కష్టాలను, దుఃఖాల సుడిగుండాలను తెలియనీయకుండా పెంచి పెద్ద చేస్తాడు. అట్లాంటి నాన్న లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ముకుందాచారి గారికి హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తూ నేను ముగిస్తున్నాను.
Thank you అన్నయ్య. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఈరోజు మా నాన్నగారి దశదిన కర్మ సందర్భంగా ఇంతమంది కళాకారులు విచ్చేసి మా యొక్క నాన్నగారి సంతాప సభ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున నా తరపున వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా నాన్న నాకు జన్మనిస్తే నాకు ఈరోజు కళారంగంలో జీవితాన్ని ఇచ్చింది బాబ్జీ అన్న. ఆ బాబ్జీ అన్న ఎక్కడున్నా కానీ ఫస్ట్ వేదిక మీదకి రావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాబ్జీ అన్న ఎక్కడున్నా కానీ ఫస్ట్ వేదిక మీదకి రావాలి. అదేవిధంగా వడ్లకొండ అనిల్ అన్న, గర్జన్ అన్న,
రేళ్ళ రేళ్ళ ఓరుగల్లు విజయ్.
వడ్లకొండ అనిల్ అన్న, గర్జన్ అన్న, బాబ్జీ అన్న, పుల్ల వెంకన్న, సంపత్, తుమ్మలపల్లి రాజన్న, రేల విజయ్ అన్న, రేల కుమార్ అన్న, రహీం భాయ్, రావుల తిరుపతి, శేఖర్ అందరూ కూడా ఒకసారి వేదిక మీదకి వచ్చి పుల్ల వెంకన్న, యోగానందన్న, ఆనందన్న అందరు కూడా ఒకసారి, గడ్డం రాయనర్సన్న, హెచ్వేడి రాజు, శ్యామ్, చాలా మంది కూడా నా మీద ప్రేమ కొద్దీ ఇంత దూరం వచ్చిళ్ళు. వాస్తవానికి నాకు ఈ యొక్క కళారంగంలో నన్ను పరిచయం చేపించి ఇంత పెద్ద స్థాయికి ఎంతో కొంత ఉన్నంతలా తీసుకొచ్చినటువంటి నా గురువు బాబ్జన్న ఒకసారి వచ్చి ఒక పాట పాడి మా నాన్నగారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరే విధంగా అన్న పాట పాడితేనే కూడా వాస్తవానికి, ఎందుకంటే నాకు కళారంగంలో బాబ్జన్న తర్వాత ఇవ్వలేనా అన్న రావాలి.